హాయ్ అండి, ఏపీ పోలీస్ జాబ్ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళందరికీ ఒక సూపర్ గుడ్ న్యూస్. ఏపీఎస్పీ అంటే మన ఆంధ్రప్రదేశ్ స్పెషల్ పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి SI, Constable పోస్టుల భర్తీకి గవర్నమెంట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది. నమస్కారం, బ్రెయినీ తెలుగుకి స్వాగతం. ఈరోజు మనం రెండు వేల ఇరవై ఐదులో రాబోతున్న ఈ నోటిఫికేషన్ గురించి ప్రతి ఒక్క డీటెయిల్ క్లియర్గా తెలుసుకుందాం. ఎస్, మీరు చూస్తున్నది కరెక్టే. మొత్తం పోస్టులు రెండు వందల అరవై నాలుగు. గవర్నమెంట్ అప్రూవ్ చేసిన టోటల్ వేకెన్సీస్ అన్నమాట. ఇది చాలా మంచి అవకాశం కదా. సో ఈ నంబర్ గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే ఈ రెండు వందల అరవై నాలుగు పోస్టులలో ఏవి ఎన్నో ఇప్పుడు మనం వివరంగా చూడబోతున్నాం. ఒక్క నిమిషం, మీకు పోలీస్ జాబ్ కొట్టాలనే డ్రీమ్ సీరియస్గా ఉంటే ఇప్పుడే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి. ఎందుకంటే మీలాంటి చాలామంది ఆస్పిరెంట్స్కి ఈ ఇన్ఫర్మేషన్ రీచ్ అవుతుంది. ఆ ఇంకో విషయం, ప్రిపరేషన్ ఎలా స్టార్ట్ చేయాలో లాస్ట్లో చెప్తాను. సో ఎక్కడికి వెళ్లకుండా చివరి వరకు చూడండి.
సరే, ఇక అసలు మ్యాటర్లోకొచ్చేద్దాం. ఈ టూ హండ్రెడ్ సిక్స్టీ ఫోర్ వేకెన్సీలను ఎలా డివైడ్ చేశారు, ఏ పోస్టులు ఎన్నున్నాయి, ఆ డీటెయిల్స్ అన్నీ ఇప్పుడు క్లియర్లా చూసేద్దాం.
ఇక్కడ చూడండి, ఈ చార్ట్ చూస్తే మనకొక క్లారిటీ వస్తుంది. మొత్తం రెండు వందల అరవై నాలుగు పోస్టుల్లో సింహభాగం అంటే మేజర్ షేర్ కానిస్టేబుల్ పోస్టులే ఉన్నాయి, ఏకంగా టూ ఫార్టీ ఫైవ్. ఇక మిగిలిన పంతొమ్మిది పోస్టులు సబ్ ఇన్స్పెక్టర్ అంటే SI పోస్టులు అనమాట. సో కానిస్టేబుల్ అవ్వాలనుకునే వాళ్లకు ఇది నిజంగా ఒక గోల్డెన్ ఆపర్చునిటీ. ఇక్కడొక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఉందండి, గమనించండి. ఈ రిక్రూట్మెంట్ అంతా ఒకేసారి జరగదు, రెండు ఫేజ్లలో చేయబోతున్నారు. ఫస్ట్ రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు సెషన్లో పది SI పోస్టులు, నూట ఇరవై ఐదు కానిస్టేబుల్ పోస్టులు. ఆ తర్వాత రెండు వేల ఇరవై ఏడు ఇరవై ఎనిమిది సెషన్లో తొమ్మిది SI పోస్టులు, నూట ఇరవై కానిస్టేబుల్ పోస్టులు ఫిల్ చేస్తారన్నమాట. మేబీ ట్రైనింగ్ కెపాసిటీ లేదా బడ్జెట్ ఇష్యూస్ వల్ల ఇలా ప్లాన్ చేసి ఉండొచ్చు. ఓకే, ఇక్కడొక చాలా ఇంపార్టెంట్ విషయం గుర్తుపెట్టుకోవాలి. ఇదంతా జస్ట్ గవర్నమెంట్ అప్రూవల్ మాత్రమే. ఫుల్ డీటెయిల్స్తో ఉండే అఫీషియల్ నోటిఫికేషన్ పీడీఎఫ్ ఇంకొన్ని వారాల్లో మనకు A P S P P dot A P dot G O V dot in వెబ్సైట్లో వస్తుంది. అప్పుడు మనకు ఏజ్ లిమిట్, రిజర్వేషన్స్ లాంటి పూర్తి క్లారిటీ వస్తుందన్నమాట. రైట్, ఇప్పుడు అందరికీ మోస్ట్ ఇంపార్టెంట్ సెక్షన్. అసలు ఈ జాబ్స్కి ఎవరు అప్లై చేయొచ్చు, క్వాలిఫికేషన్స్ ఏంటి, సెలెక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, ఈ విషయాలన్నీ ఇప్పుడు డీటెయిల్డ్గా చూద్దాం. కొంచెం కేర్ఫుల్గా వినండి.
ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ విషయానికొస్తే చాలా సింపుల్ అండి. కానిస్టేబుల్ పోస్ట్కి అప్లై చేయాలంటే మీరు ఇంటర్మీడియట్ పాస్ అయి ఉండాలి. అదే SI పోస్ట్కి టార్గెట్ చేస్తుంటే మాత్రం ఖచ్చితంగా ఏదైనా డిగ్రీ కంప్లీట్ చేసుండాలి, అంతే.
చాలామందికి వచ్చే common doubt, final year students apply చేయొచ్చా అని. జనరల్గా అయితే నోటిఫికేషన్ వచ్చే టైంకి క్వాలిఫికేషన్ కంప్లీట్ అయి ఉండాలి. బట్ దీని మీద ఫైనల్ క్లారిటీ మనకు అఫీషియల్ పీడీఎఫ్లోనే వస్తుంది. సో దానికోసం మనం వెయిట్ చేయాలి.
సెలక్షన్ ప్రాసెస్ అనేది ఒక ఫైవ్ స్టెప్ జర్నీ లాంటిది. ఫస్ట్ రిటన్ ఎగ్జామ్ ఉంటుంది. దాంట్లో క్వాలిఫై అయితే నెక్స్ట్ ఫిజికల్ మెజర్మెంట్ టెస్ట్, అంటే పీఎంటీ. ఆ తర్వాత ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్, అదేనండి పీఈటీ. ఈ మూడు స్టెప్స్ దాటిన వాళ్లకు డాక్యుమెంట్ వెరిఫికేషన్, ఆ తర్వాత ఫైనల్గా మెడికల్ టెస్ట్ ఉంటుంది. ఓకే, ఇంత కష్టపడి జాబ్ కొడితే మనకొచ్చే బెనిఫిట్స్ ఏంటి? శాలరీ ఎంతుంటుంది? అప్లికేషన్ ప్రాసెస్ ఏంటి? ఆ డీటెయిల్స్ అన్ని ఇప్పుడు చూసేద్దాం. ఫస్ట్ కానిస్టేబుల్ పోస్ట్కొస్తే అన్ని అలవెన్స్లు అవి కలుపుకొని మీకు స్టార్టింగ్లో ఇన్ హ్యాండ్ శాలరీ సుమారుగా నెలకి ఇరవై ఐదు వేల నుంచి నలభై వేల రూపాయల మధ్యలో ఉంటుంది. ఇక సబ్ ఇన్స్పెక్టర్ అంటే SI పోస్టుకైతే శాలరీ ఇంకా అట్రాక్టివ్గా ఉంటుంది. నెలకు సుమారుగా నలభై ఐదు వేల నుంచి అరవై ఐదు వేల రూపాయల వరకు వచ్చే ఛాన్స్ ఉంది. ఇది నిజంగా చాలా మంచి పే స్కేల్ కదా. అయితే శాలరీ అనేది జస్ట్ ఒక పార్ట్ మాత్రమే. గవర్నమెంట్ జాబ్లో ఉండే అడిషనల్ బెనిఫిట్స్ చాలా ఉంటాయి. రకరకాల అలవెన్సులు, పెన్షన్ స్కీము, యూనిఫామ్ బెనిఫిట్స్. అన్నింటికంటే ముఖ్యంగా పోస్టింగ్ మన ఆంధ్రప్రదేశ్లోనే ఉంటుంది. ఇప్పుడుదాకా మనం నోటిఫికేషన్ డీటెయిల్స్ అన్నీ చూశాం. ఇప్పుడు మోస్ట్ ఇంపార్టెంట్ పార్ట్కొచ్చాం. అదే మీ గేమ్ ప్లాన్. అంటే ఇప్పట్నుంచే ప్రిపరేషన్ ఎలా స్టార్ట్ చేయాలి. చూడండి, నోటిఫికేషన్ ఎప్పుడొస్తుందా అని టైం వేస్ట్ చేయొద్దు. ప్రిపరేషన్ ఇప్పుడే స్టార్ట్ చేయండి. SI ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యేవాళ్లు general studies, aptitude, reasoning, current affairs మీద ఫోకస్ చేయండి. అదే కానిస్టేబుల్ అయితే బేసిక్ జీకే, అరిథమెటిక్తో పాటు ఫిజికల్ ఫిట్నెస్ మీద కూడా చాలా కాన్సంట్రేట్ చేయాలి. మీ ప్రిపరేషన్కి హెల్ప్ చేయడానికి మన ఛానల్లో త్వరలోనే A P police preparation series start చేస్తున్నాం. ఇందులో ఇంపార్టెంట్ టాపిక్స్ అన్నీ కవర్ చేస్తాం. సో ఆ సిరీస్ని అసలు మిస్ అవ్వకుండా ఉండాలంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ నొక్కి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. ఈ నోటిఫికేషన్ గురించి మీకున్న అతిపెద్ద డౌట్ ఏంటి? మీకు ఏ సందేహం ఉన్నా సరే కింద కామెంట్స్లో అడగండి. ప్రతి కమెంట్కి నేను పర్సనల్గా రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. మీ డౌట్స్ క్లియర్ చేద్దాం. డైలీ అప్డేట్స్ కోసం మన వాట్సాప్ గ్రూప్ ఇంకా ఛానల్లో జాయిన్ అవ్వండి. లింక్స్ రెండూ కింద డిస్క్రిప్షన్లో ఉన్నాయి. అక్కడ మీకు క్విక్ ఇన్ఫర్మేషన్, స్టడీ మెటీరియల్స్ దొరుకుతాయి. సో ఈ అనాలిసిస్ మీకు హెల్ప్ అయిందనుకుంటున్నాను. అయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, ఇంకా మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. గుర్తుంచుకోండి, ఇది Brainy Telugu, కాంపిటేటివ్ ఎగ్జామ్ అప్డేట్స్ని సింపుల్గా మీ ముందుకు తీసుకొచ్చే మీ ఛానల్. మీ ప్రిపరేషన్కి ఆల్ the very best.